శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు అఖిల జగత్తులకు తండ్రి అయిన శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉంటారు కనుక ఈ నాలుగు నెలలు మన అమ్మ లక్ష్మీదేవి లోక పరిపాలన చేస్తుంది పిల్లలు నాన్నను ఏదైనా ఒక వస్తువు అడగాలంటే భయపడతారు కానీ అమ్మ దగ్గరకు వచ్చేసరికి భయం ఉండదు స్వేచ్ఛగా అడుగుతారు నాన్న వస్తువు కొనివ్వటంలో కాస్త ఆలస్యం చేసిన అమ్మ అడగగానే కొనిస్తుంది అదేవిధంగా ఒక అధికారి ఇంట్లో లేనప్పుడు ఆయన భార్య తన భర్తకు చెడ్డ పేరు రాకుండా ఉండేలా జాగ్రత్తగా ఆలోచిస్తూ పనులన్నీ చక్కబెడుతుంది తిరిగి భర్త రాగానే తాను చేసినవన్నీ చెప్తుంది అలాగే లక్ష్మీదేవి కూడా తను పరిపాలకుడిగా అన్ని పనులు చక్కబెడుతుంది పిల్లలు అడిగినవన్నీ వెంట వెంటనే ఇచ్చేస్తుంది వరాలు కురిపిస్తుంది అందుకే ఇప్పుడు శ్రావణ మాసంలో అమ్మవారికి వరలక్ష్మి అని పేరు వరలక్ష్మి ఆరాధన ఫలిస్తేనే మనం కోరుకున్న వరాలు దక్కుతాయి తన కుటుంబం ఆరు ఆ ఆయుర్ ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో వదిల్లాలని వంతెలు కోరుకోవటం అసాధ్యమేమి కాదు కదా ఇంటి ఇల్లాలు వరలక్ష్మి మాతను నిష్ఠతో పూజిస్తే వరాలు దక్కి అన్ని అవసరాలు తీరుతాయి వరలక్ష్మి అవతారాలు అనేకం ఆమెను అష్టలక్ష్మి స్వరూపంగా ఆరాధిస్తే అన్ని వరాలు దక్కుతాయి ధన ధాన్య ధైర్య సిద్ధి శౌర్య విద్య సంతానం ఆరోగ్యం వంటి వరాలు లక్ష్మీ కృప వలనే మనకు సంప్రాప్తిస్తాయి ఇవన్నీ పొందాలంటే ఒక్క వరలక్ష్మి మాతకు అర్చన చేస్తే సరిపోతుంది అందుకే లక్ష్మి తత్వాన్ని మానం చేసుకుంటే వరాలు సిద్ధించి జీవితాన్ని సుఖమయం చేసుకోవటం జన్మకు సార్థకత సాధించటం వీలవుతుంది వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన మన పురాణాల్లో ఎన్నో కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి జగన్మాత అయిన పార్వతీదేవి ఓ సందర్భంలో తన భర్త సాంబశివుడిని ప్రశ్నిస్తూ స్త్రీలు సర్పసుఖాలు పొంది పుత్ర పౌత్రాభివృద్ధి సాధించాలంటే ఎలాంటి వ్రతం చే చేయాలో చెప్పాలని కోరుతుంది అందుకు పరమేశ్వరుడు వనితలకు సకల శుభాలు దక్కాలంటే వరలక్ష్మి వ్రతం పేరిట శ్రావణ శుక్రవారం రోజున నోము నోచాలంటూ ఇస్తారు ఈ వ్రతానికి సంబంధించి ఒక కథ బహుళ ప్రాచుర్యంలో ఉంది పూర్వం మగధ రాజ్యంలో కుండినము కున్నినము అనే గ్రామంలో చారుమతి అనే బ్రాహ్మణ యువతి ఉండేది భర్త కుటుంబం మేలు కోసం ఆమె నిత్యం ఎంతో తపన చెందేది రోజు ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే భర్త పాదాలకు నమస్కరించి అత్తమామలను సేవిస్తూ మితంగా మాట్లాడుతూ భగవంతుడి స్మరణలో ఆమె కాలం గడిపేది ఓ రోజు చారుమతి కళలో లక్ష్మీమాత ప్రత్యక్షమై అనుగుణ ఆశలన్నీ ఫలించాలంటే వరలక్ష్మీదేవి ఆరాధించమని చెబుతుంది లక్ష్మీదేవి చెప్పినట్లే శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు శుక్రవారం రోజున ఉపవాసం ఉండి వరలక్ష్మిని పూజించిన చారుమతి మంచి ఫలితాలను పొందుతుంది చారుమతి తన కళలో లక్ష్మీదేవి కనిపించగా చెప్పిన విషయాలను మిగతా మహిళలందరికీ వివరించి వారి చేత కూడా ఈ వ్రతాన్ని ఆచరింపచేస్తుంది ఈ వ్రతం చేసిన వారందరూ చారుమతిని వే వేయినూళ్ళ పొక్ కొనియాడుతారు మహాశివుడు పార్వతీకి ఉపదేశించిన ఈ కథను ఆ తర్వాత సూత మహాముని సౌనకాది మహర్షులకు చెప్పటంతో విశేష ప్రాచుర్యం పొందుతుంది వరలక్ష్మి వ్రతానికి సంబంధించి ఇలాంటి కథే మరో కథ పురాణాల్లో కూడా మనకి కనిపిస్తుంది స్వర్గలోకంలో పార్వతీ పరమేశ్వరులు ఓ రోజు కాలక్షేపం కోసం సరదాగా చదరంగం ఆడుతూ ఉంటారు ప్రతి ఆటలోనూ పార్వతీదేవి విజయం సాధిస్తూ ఉంటుంది తాను గెలిచి తీరుతానంటూ సాంబశివుడు ఆమెలో ఆతృతను రేకెత్తిస్తుంటాడు ఈ దశలో చిత్రనేమి అనే వ్యక్తిని ఆటలో పెద్ద మనిషిగా ఉండమని పార్వతీదేవి కోరుతుంది చిత్రనేమి నిజానికి శివుడి సృష్టి అందుకే అతడు చదరంగం ఆటలో శివుడి పక్షాన్ని నిలబడతాడు అతడి వైఖరి పార్వతీదేవికి ఎంత మాత్రం నచ్చదు పక్షపాతం లేకుండా బాధ్యతలను నిర్వహించటంలో ఇఫలుడై తనకు మానసిక శోభ పెట్టాడన్న ఆగ్రహంతో చిత్రనేమిని పార్తీదేవి శిస్తుంది ఫలితంగా అతడు భయంకరమైన వ్యాధికి లోనవుతాడు తనకు శాప విముక్తి కలిగించాలని అతడు పార్వతీని పరిపలి విధాలా వేడుకుంటాడు చివరకు ఆమె కరుణించి వరలక్ష్మీదేవిని ఆరాధిస్తే వ్యాధి నుండి ఉపశమనం కలుగుతుందని చెబుతుంది ఆ విధంగా అతడు వరలక్ష్మిని ఆరాధించి శాప విముక్తుడవుతాడు వరలక్ష్మి వ్రతం కేవలం స్త్రీలకు సంబంధించిన వ్రతం మాత్రమే కాదు స్త్రీ ఉంటేనే కుటుంబ వ్యవస్థ అంటారు స్త్రీ లేకుంటే అసలు అది కుటుంబమే కాదు కుటుంబ వ్యవస్థకు స్త్రీ మూల స్తంభం అటువంటి స్త్రీ ఒక పూజకు ఉపక్రమించింది వ్రతం చేపట్టిందంటే మొత్తం కుటుంబం అందులో పాల్గొనాలి వరలక్ష్మి పూజ భార్యాభర్తలు కలిసి కూర్చొని చేసుకోవాలి ఇంట్లో ఉన్న పిల్లలు పెద్దలు పూజలో పాల్గొనాలి కథలో స్త్రీ పేరు చారుమతి చారుమతి అంటే మంచి మనసు కలదే అనే అర్థం ముందు దైవానుగ్రహానికి కావలసింది మంచి మనసే చారుమతి నిత్యం భర్తను దైవంగా భావించి సేవలు చేసేది ఏ రోజు భర్తను కించపరిచేది కాదు రోజు ఉదయమే నిద్ర లేచి స్నానం పూర్తి చేసుకునేది అత్తమామలను ప్రేమతో ఆదరించి సపర్యలు చేసేది ఇంటి పనుల విషయంలో ఓర్పుతో నేర్పుతో మెలుగుతూ ఎవరితోనూ గొడవపడకుండా అందరితోనూ సఖ్యతగా మెలిగేది ఇన్ని మంచి లక్షణాలు ఉన్నాయి కనుకనే చారుమతిని అనుగ్రహించాలని శ్రీ మహాలక్ష్మి భావించి కళలో కనిపించింది ఇవేమీ చేయకుండా కేవలం లక్ష్మీ పూజ మాత్రమే చేస్తాము అత్తమామలను తల్లిదండ్రులను చూసుకోము అనుకునే వాళ్ళ పట్ల లక్ష్మీదేవి దయచూపదని ఈ కథ ద్వారా మనం గ్రహించాలి అలాగని అత్తమామలు పెద్దవారే కదా అని ఇష్టం వచ్చినట్లు ఇంటి కోడల్ని అవమానపరుస్తూ బాధ పెడుతూ గొరవపడుతూ ఉండమనే అర్థం కూడా కాదు ఇక్కడ కోడలు ఇంటి బాధ్యతలు స్వీకరించాలి అనేది నిజమే కానీ బాధ్యతల పేరుతో ఇబ్బంది పెట్టాలి అనేది నిజం కాదు కోడలు అత్తామామలు భర్త సంతోషం ఎలాగైతే కోరుకోవాలో అలాగే వాళ్ళు కూడా కోడలు సంతోషం కోరుకోవాలి ఇష్టాలను గౌరవించాలి అప్పుడే ఆ కుటుంబం సంతోషంగా ఉన్నట్లు అని అందరూ అర్థం చేసుకోవాలి కాబట్టి ఇలాంటి నోములు వ్రతాలు ఇంట్లో అందరికీ వర్తిస్తాయి కేవలం స్త్రీలకు మాత్రమే కాదు ఇది కుటుంబ ఉన్నతిని కూడా సూచిస్తుంది అంతేకాక చారుమతి అమ్మవారి కళ్ళలో కనిపించి చెప్పిన వ్రత విధానం తాను మాత్రమే ఆచరించి సంపాద పొందాలని సంప సంపద పొందాలని చారుమతి భావించలేదు ఎక్కడ ఇరుగు పొరుగు వారందరికీ తన స్వప్న ఉత్త్రాంతం చెప్పింది అందరితో కలిసి వరలక్ష్మి వ్రతం ఆచరించింది కేవలం తన స్వార్థం మాత్రమే చూసుకోలేదు అందరూ బాగుండాలని తలించింది అందుకే పూజ ఫలించింది అలాగే ఈ వ్రతం నోచుకునే ఆచారం లేని వారు వారు వ్రతం ఆచరించేవారు తమ తమ ఇళ్లకు ఆహ్వానించి వారితో కలిసి వ్రతం ఆచరిస్తే లక్ష్మీదేవి ఇంకా సంతృప్తి చెందుతుంది కనుక మీ బంధువులు ఇరుగు పొరుగు వారిలో ఎవరికైనా ఈ వ్రతాచరణ లేకపోతే వారు ఏ కులం వారైనా సరే వారిని మీ ఇంటికి పిలిచి వారితో కూడా పూజ చేయించండి అమ్మవారు చాలా సంతోషిస్తుంది అదే ఈ వ్రత కథలు చారుమతి కూడా చేసింది లక్ష్మి కటాక్షం కలగాలంటే ముందు స్వార్థాన్ని త్యజించాలి వరలక్ష్మి కథ సారాంశం పంచుకుంటే పెరుగుతుంది దాచుకుంటే తగ్గుతుంది సంపద సంతోషం అందుకే ప్రసాదం ఒక్కరే తినకూడదు పది మందితో పంచుకోవాలి అప్పుడే అనుగ్రహం అధికంగా సిద్ధిస్తుంది మన సంస్కృతి దాచుకోవటం కాదు పంచుకోవటం నేర్పింది మనకి అందరి కోసం కోరింది కనుక అమ్మవారు కర్ణించింది ఎవరు అందరూ బాగుండాలి అని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటారు వారికి కోరకుండానే వరాలిస్తాడు పరమాత్మని గ్రహించాలి నిత్యం లోకా సుఖినో భవంతు అని ప్రార్థించాలి ఓం వరలక్ష్మీదేవి నమ